హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు నివాళి రచనగా సన్నిధానం నరసింహ శర్మ అందజేసినటువంటి అంశం నిశ్శబ్ద తపస్వి నేదునూరికి యాభై ఐదవ వర్ధంతి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నిశ్శబ్ద తపస్వి నేదునూరికి యాభై ఐదవ వర్ధంతి. ఇక వినండి. ఒక జాతి ప్రజల సంస్కృతికి, తరాల విజ్ఞానానికి చిరునామా జానపద సాహిత్యం. పల్లె ప్రజల నోటి నుంచి దాన్ని సేకరించి గ్రంథాల్లో కూర్చిన మహనీయులు ఎందరో ఉన్నారు. అయితే తన జీవితాన్ని జానపద సాహిత్యానికి అంకితం చేసి జానపద వాంగ్మయోద్ధారకుడు అనే ఖ్యాతి పొందారు నేదునూరి గంగాధరం. నేడు అనగా మార్చి పదకొండు ఆయన యాభై ఐదవ వర్ధంతి సందర్భంగా సన్నిధానం నరసింహ శర్మ అందజేసినటువంటి నివాళి రచనను ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వాంగ్మయ ఉద్ధరణలో నిశ్శబ్ద తపస్వి. రాజమహేంద్రవరం సమీపంలోని కొంతమూరులో పంతొమ్మిది వందల నాలుగు జులై నాలుగున నేదునూరి గంగాధరం జన్మించారు. రాజమహేంద్రి సమీపంలోనే కాతేరు గ్రామంలో వీరేశలింగం భార్య ఆమె పేరుతో రాజ్యలక్ష్మి గ్రంథాలయం ఉండేది. చదువుకునే రోజుల్లో అందులో ఒక వ్యాసరచన పోటీలో ప్రథమ బహుమతిగా వీరేశలింగం స్వహస్తాలతో కవుల చరిత్రను పొందారు నేదునూరి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆయనకు గంగమాంబతో వివాహం అయింది. ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు సంతానం. కందుకూరికే సలహాలు ఇవ్వదగిన మానవల్లి రామకృష్ణ కవి గంగాధరం ముఖ్య గురువు. విద్వత్ కవి శ్రీపాద కృష్ణమూర్తి శిష్యుడిగాను ఉంటూ జానపద వాంగ్మయాన్ని ఉద్ధరించిన ఒక నిశ్శబ్ద సాహిత్య తపస్వి నేదునూరి. రాజమహేంద్రికి పంతొమ్మిది వందల ముప్పైలో చేరింది మొదలు పంతొమ్మిది వందల డెబ్భై మార్చి పదకొండున కన్నుమూసే వరకు నన్నయ్య నడయాడిన ఆ నేల కేంద్రంగా జానపద వాంగ్మయానికి తన ప్రాతినిధ్య సేవలతో నేదునూరి ప్రఖ్యాతి చెందారు. లక్ష్మీవారపుపేటలో మానవల్లి రామకృష్ణ కవి ఆయన పేరనున్న పాఠశాలలో ఉపాధ్యాయ ఉద్యోగం చేసుకుంటూ సెలవుల్లో సొంత ధనం వెచ్చించి తెలుగు నేల నాలుగు చెరగుల కాళ్ళరిగేలా తిరిగేవారు. వందలాది జానపద గాయకుల్ని కలిసి కొన్ని దశాబ్దాల పాటు సేకరణ యజ్ఞం సాగించారు. పాటలు, ఆటలు, పొడుపు కథలు, లోకోక్తులు, సామెతలు, పలుకుబడులు, పారిభాషిక పదాల వేల కొద్దీ వాటిని సేకరించారు. నేదునూరి చేతిలో ఒక సంచి, అందులో తెల్ల కాగితాలు, పెన్నులు ఉండేవి. ప్రజల సంభాషణలు ఆలకిస్తూ ఏ కొత్త మాట, సామెత, భాషా సంబంధ విశేషం వినపడినా వెంటనే రాసుకునేవారు. గంగాధరం సంచిలో తెలుగు విజ్ఞానం తొణికిసలాడుతుందని మోడర్న్ రివ్యూ మ్యాగజైన్లో దేవేంద్ర సత్యార్థి ప్రశంసించారు. నేదునూరి అరసం సభ్యులు. ఆయన గ్రంథాలను ఎన్నింటినో ఆంధ్ర ప్రాంత ప్రచురణకర్తలు అచ్చొత్తిన ప్రథమ జానపద గేయాల గ్రంథాన్ని ప్రచురించిన ఘనత తెలంగాణ వారికే దక్కింది. అదే సెలయేరు తాను సేకరించిన పాటలు అందిస్తే అచ్చు వేస్తామని మరో జానపద వాంగ్మయ పండితుడు బిరుదురాజు రామరాజును హైదరాబాద్ దేశోద్ధారక గ్రంథమాల వారు కోరారు. నిస్వార్థ జానపద సేవకుడు అయిన రామరాజు తనకన్నా ముందు నుంచి జానపద వాంగ్మయ యాత్ర చేస్తున్న నేదునూరి వారి పాటల పుస్తకాలు ప్రచురితం అవ్వటం సమంజసమని చెప్పారు. అలా తెలంగాణ రచయితల సంఘం వారి సంపాదకత్వంలో వట్టికోటవ ప్రభృతుల సారథ్యంలో సెలయేరు గ్రంథం వెలువడింది. మిన్నేరు మున్నీరు జానపద గేయ వాంగ్మయ వ్యాసావళి, పసిడి పలుకులు, వ్యవసాయ సామెతలు ఇటువంటివి నేదునూరి ఇతర ప్రధాన గ్రంథాలు. పసిడి పలుకుల్లో చైనా సామెతలను అందించటం ఆయన పరిశోధనా విస్తృతికి నిదర్శనం. పసిడి పలుకులు ఒక బక్క చిక్కిన బడిపంతులు తయారు చేశారు. అది సాహిత్య అకాడమీ ఒక సంపాదక వర్గం ద్వారా వేసిన తెలుగు సామెతల పుస్తకం కన్నా గొప్పది అని ప్రముఖ రచయిత ఆరుద్ర శ్లాఘించారు. వచనంలో జవహర్లాల్ నెహ్రూ సమగ్ర చరిత్ర, బుర్రకథగా లాల్ బహదూర్ శాస్త్రి చరిత్రలను నేదునూరి రాశారు. చైనా దురాక్రమణ అనే బుర్రకథ రచించారు. ఆయన వెలువరించిన ఆటలు, పాటలు, గీతార్థసారం ఇటువంటి పొత్తాలు ప్రసిద్ధి పొందాయి. పత్రికలు, గ్రంథాలని పరిశీలించి నేదునూరి కూర్చిన వ్యవసాయ సామెతలు ఒక అపురూప గ్రంథం. ఎన్నో పత్రికల్లో ఆయన అనేక వ్యాసాలు రాశారు.
ఐదు వేల పది వేమన పద్యాలను సేకరించి అద్దేపల్లి వారితో ప్రచురింపజేశారు. దానికి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ పీఠిక రాస్తూ, జీవితమునంతనూ ఆంధ్ర భాషకు వినియోగపరుచుతున్నవారు గంగాధరం అని ప్రశంసించారు. నేదునూరి రాతప్రతులు కొన్నింటిని ఆచార్య జయధీర్ తిరుమలరావు ప్రధాన సంపాదకత్వంలో హైదరాబాద్ తెలుగు విశ్వవిద్యాలయం జానపద కథలు, గాథలు, జానపద విజ్ఞాన వ్యాసాలు అనే రెండు పెద్ద గ్రంథాలుగా ప్రచురించింది. విభిన్నమైన ఆయన ఇతర రాతప్రతులను జానపద మూల పరిశోధకులు పరిశీలించి పరిష్కరించి ముద్రించడం తెలుగు వాంగ్మయానికి అత్యవసరం. మన నేలపై సెలయేరు, మిన్నేరు, మున్నీరులు ఉన్నంతవరకు నేదునూరి కీర్తి ప్రవహిస్తూనే ఉంటుంది అంటూ సన్నిధానం నరసింహ శర్మ నివాళి రచనగా అందజేసిన నిశ్శబ్ద తపస్వి నేదునూరికి యాభై ఐదవ వర్ధంతి అనే అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.